ప్రభుత్వ నిబంధనలు, పోలీస్ హెచ్చరికలు పాటించకుండా నిర్లక్ష్యంగా వాహనాలు నడిపితే వారిపై శాఖాపరమైన చర్యలతో పాటు వాహనాలను సీజ్ చేసి భారీ జరిమానాలు విధిస్తామని పి గన్నవరం సిఐ ఆర్. భీమరాజు హెచ్చరించారు. ఈ సందర్భంగా సిఐ భీమరాజు విలేకరులతో మాట్లాడుతూ డాక్టర్ బిఆర్ అంబేడ్కర్ కోనసీమ జిల్లా ఎస్పీ ఆదేశాల మేరకు
స్పెషల్ డ్రైవ్ని కండక్ట్ చేయడం జరిగింది. గౌరవ మన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ఎస్పీ గారైనటువంటి శ్రీ బి కృష్ణారావు గారు ఐపీఎస్ వారి యొక్క ఆదేశాల ప్రకారం, అదేవిధంగా మన కొత్తపేట డిఎస్పీ గారు వై గోవిందరావు గారు యొక్క పర్యవేక్షణలో మన పి గన్నవరం సర్కిల్లో ఉన్న నలుగురు ఎస్ఐలు, వారి సిబ్బంది అంతా కూడా ఎక్కడికక్కడ 4 మండలాల్లో నాకాబందీ నిర్వహించి మధ్యాహ్నం 2 గంటల నుంచి 5 గంటల వరకు నాకాబందీ నిర్వహించగా మన ఈ వాహనాలు ఏదైతే టూ వీలర్స్ ఉన్నాయో వితౌట్ నెంబర్ ప్లేటు, అలాగే without record, minor driving, without silencer, triple riding, ఈ కొన్ని ఏదైతే ట్రాఫిక్ వైలేషన్స్ ఉన్నాయో ఆ వైలేషన్కి సంబంధించి సుమారుగా 113 వాహనాలని ఈరోజు వశపరచుకోవడం జరిగింది. దీనికి సంబంధించి మన పి గన్నవరం సర్కిల్ ఆఫీస్ నందు ఈరోజు మనం ప్రెస్ మీట్ కండక్ట్ చేయడం జరుగుతుంది. మనం చూస్తూనే ఉన్నాం, గడిచిన కొద్ది కాలంగా ఏ విధంగా రోడ్డు ప్రమాదాలు జరుగుతున్నాయి, ఏ విధమైన ట్రాఫిక్ నిబంధనలు పాటించకుండా ఇష్టానుసారంగా రోడ్లు బాగున్న చోట అతి వేగంగా వెళ్తూ ప్రమాదాలకి గురవుతున్నారు, గురి చేస్తున్నారు. కాబట్టి దీనిపై ఒక సమగ్రమైన కార్యాచరణ రూపొందించడానికి మన గౌరవ జిల్లా ఎస్పీ గారు నడుం బిగించారు. దానికి సంబంధించి జిల్లా వ్యాప్తంగా కూడా ఈరోజు స్పెషల్ డ్రైవ్లు జరిగినాయి. ఇది ఒక ట్రయల్ రన్ మాత్రమే. అసలు ఎపిసోడ్ రేపు పొద్దున స్టార్ట్ అవుతుంది. రేపు మధ్యాహ్నం నుంచి కూడా పూర్తి స్థాయిలో అన్ని రకాలైన ఆంక్షలను కూడా తీసుకురావడం జరుగుతుంది. మన ఈ నూతన సంవత్సర వేడుకలకు సంబంధించి ఎవరైనా సరే ఉంటే వాళ్ళు హ్యాపీగా వాళ్ళ ఇంటిలోనే ఆ ఉత్సవాలను జరుపుకోవాలి. దయచేసి ఇద్దరు ముగ్గురు బళ్ళ మీద ఎక్కి వేగంగా వాహనాలపై వెళ్తూ పబ్లిక్ అసౌకర్యానికి గురి చేసిన, సైలెన్సర్లు తీసేసి శబ్ద కాలుష్యం చేసిన, రోడ్లపై కేకులు పెట్టి కటింగ్స్ చేసిన, అదేవిధంగా మన పల్లెటూరు వాతావరణం కాబట్టి ప్రతి ఒక్క మహిళ, ప్రతి ఒక్క గృహిణి, ప్రతి ఒక్క ఇల్లాలు కూడా ఇంటి ముందు రంగవల్లులతో ముగ్గులు వేసుకోవడం జరుగుతుంది. ఆ ముగ్గులు వేసుకునే క్రమంలో వాళ్ళ ఇంటి బయట జస్ట్ రోడ్డు ముందు వేసుకునే టైంలో వీళ్ళు వేగంగా వెళ్ళి వాళ్ళకి ఇబ్బందికి అసౌకర్యం కలిగిస్తే మాత్రం ఖచ్చితంగా కఠినమైన చర్యలు తీసుకుంటాం. ఈ పాయింట్ ఆఫ్ వ్యూలో చాలా గట్టిగా ఉంటాము. దయచేసి పి గన్నవరం సర్కిల్ పరిధిలో ఉన్న వాళ్ళందరికీ కూడా ఇది మా హెచ్చరిక.
రేపు నూతన సంవత్సర వేడుకలకు సంబంధించి ఆల్రెడీ ఎక్కడికక్కడ బందోబస్తు పాయింట్లు, పికెట్ పాయింట్లు, మొబైల్ పాయింట్లు వేయటం జరిగింది. దయచేసి ఎవరైనా ఉత్సవాలు చేసుకుంటే వాళ్ళు లోన్లీగా వాళ్ళ ఇంటి దగ్గర జరుపుకోవాలి. బహిరంగ ప్రదేశాల్లో మద్యం తాగటం, సీసాలు బద్దలు కొట్టడం అటువంటివి ఈక్వల్ టు పెద్ద అఫెన్స్గా చూడటం జరుగుతుంది. ఇప్పుడు దయచేసి ప్రతి ఒక్కళ్ళు కూడా నూతన సంవత్సర వేడుకల సందర్భంగా ఎవరి పరిధిలో వాళ్ళు సెల్ఫ్ డిసిప్లిన్తో జరుపుకోవాలి. ఈ సందర్భంగా మన పీ గన్నవరం సర్కిల్ పరిధిలో వచ్చే 4 పోలీస్ స్టేషన్లు అంబాజీపేట, పీ గన్నవరం, నగరం, అయినవిల్లి, ఈ 4 పోలీస్ స్టేషన్ల పరిధిలో ఉన్న ప్రజలందరికీ కూడా విజ్ఞప్తి అనుకున్నా, హెచ్చరిక అనుకున్నా, మనవి అనుకున్నా, ఈ నూతన సంవత్సర వేడుకల్లో మాత్రం ఒక్క యాక్సిడెంట్ అయినా అయింది అంటే ఖచ్చితంగా యాక్సిడెంట్ కేసుని మేము చాలా తీవ్రంగా పరిగణలోకి తీసుకుంటాము. గతంలో సంవత్సరంలో కన్నా 2024, 2023 కన్నా 2024లో కొంతమేరకు, కొద్ది మేరకు మాత్రమే యాక్సిడెంట్ ప్రివెంట్ చేయగలిగాం. ఈసారి మాత్రం జీరో యాక్సిడెంట్ ఉండాలి. కాబట్టి దయచేసి అందరూ కూడా ప్రజలందరికీ కూడా మా యొక్క హృదయపూర్వకమైన విన్నపంగా భావించి ఎవరో కూడా ఇంటిలో పెద్దవాళ్ళ పిల్లల్ని అదుపులో పెట్టుకోవాలి. అదేవిధంగా ఎవరైతే యువత ఉన్నారో వాళ్ళ సిబ్లింగ్స్, అన్న, చెల్లెలు, తమ్ముడు అందరినీ కూడా అదుపులో పెట్టుకుని ఈ యొక్క నూతన సంవత్సర వేడుకల సందర్భంగా అందరూ కూడా ఫస్ట్ న్యూ ఇయర్కి హ్యాపీగా welcome చెప్పాలి, ఎవరు కూడా ఇబ్బందులు పడకుండా. అలాగే నెక్స్ట్ అప్కమింగ్ డేస్ వచ్చే పండగ రోజులకు సంబంధించి కూడా ఎవరైనా కూడా ఎటువంటి అసాంఘిక కార్యకలాపాలకి కనుక పాల్పడితే వారిపై కఠిన చర్యలు తీసుకోవడం జరుగుతుంది. ఇది కూడా అందరూ కూడా గుర్తుపెట్టుకోవాలి. ఈ యొక్క సమావేశానికి ఈ పాత్రికేయ మిత్రులు, ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మిత్రులు అందరికీ కూడా మా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ 2 నిమిషాలు వీళ్ళకి ఏం చేయాలో ఏం చేయకూడదో ఇప్పుడు ఒకసారి కౌన్సిలింగ్ ఇవ్వడం జరుగుతుంది. ఎవరైతే ఇప్పుడు ఈ ట్రాఫిక్ వైలేషన్స్ చేశారో వాళ్ళందరికీ కూడా ముఖ్యమైన గమనిక, మీ అందరి వెహికల్స్ కూడా సీజ్ చేయడం జరిగింది. ఇది మీకు ప్రథమ తప్పుగా భావించి మీరు ఏదైతే ట్రాఫిక్ వైలేషన్ చేశారో ఆ వైలేషన్కి సంబంధించి మీకు అపరాధ రుసుముని విధించి మీ వెహికల్ని మీకు ఇవ్వటం జరుగుతుంది. ఫ్యూచర్లో ఇదే తప్పు కనుక మళ్ళీ జరిగితే ఈసారి ఖచ్చితంగా వెహికల్ సీజ్ చేయబడును. ఇది మీరు అందరూ కూడా దృష్టిలో పెట్టుకోవాలి. ఎవరైతే ట్రాఫిక్ వైలేషన్ చేస్తారో ఖచ్చితంగా వాళ్ళు శిక్షింపబడతారు. హెల్మెట్ లేకుండా వెహికల్ తోలటం మొన్నే మన హైకోర్టు వారు సీరియస్గా మాట్లాడటం జరిగింది హెల్మెట్ గురించి. సార్ కొంత రోడ్డే కదా సార్, సార్ హైవే కాదు కదా సార్, ఇటువంటిది ఏదండి, టూ వీలర్ ఎక్కామంటే హెల్మెట్ ఉండాలి, ఖచ్చితంగా హెల్మెట్ ధరించాలి.
మేము కూడా మా సిబ్బందికి ఆల్రెడీ హెల్మెట్ని కంపల్సరీ చేస్తున్నాం. 1వ తారీఖు నుంచి ఎట్టి పరిస్థితుల్లో హెల్మెట్ లేకుండా రోడ్డు మీద ఉంటే ఖచ్చితంగా చలానా విధిస్తాం, ఎవరు ఎన్ని ఫోన్లు చేసినా ఎవరు ఏం చేసినా. ఇంకొక విషయం ఏంటంటే ఇప్పుడు అంతా ఎలక్ట్రానిక్ డివైస్ మీద వచ్చింది. ఒకసారి ఒకే అఫెన్స్ మీద చలానా పడితే రెండోసారి ఇప్పుడు అనుకో హెల్మెట్ లేకపోతే 535 రూపాయలు మీకు చలానా, రెండోసారి కూడా మీ నెంబర్ కొట్టిన వెంటనే ఆల్రెడీ ఎన్ని ఫైన్స్ ఉన్నాయో దా మిషన్ మన మొబైల్లో వచ్చేస్తుంది ఆ యాప్లో. రెండోసారి అయితే 1035, మూడోసారి అయితే జైలుకు పంపుతాం. కాబట్టి దయచేసి ఎవరో కూడా రేపొద్దున తాగి డ్రైవ్ చేసినా లేకపోతే ఎక్కడైనా ఆరు బయట ప్రదేశాల్లో ఎక్కడైనా తాగినా సరే కఠినమైన చర్యలు తీసుకుంటాం. 4 పోలీస్ స్టేషన్ పరిధిలోని బ్రీత్ అనలైజర్లతో రేపొద్దుట అన్ని చోట్ల కూడా చెకింగ్స్ జరుగుతాయి, టికెట్లు ఉంటాయి, బ్యారిగేట్లు ఉంటాయి. ఎవరు కూడా బయటికి రావడానికి వీలు లేదు. అందరూ కూడా ఇళ్లలో హ్యాపీగా మీ యొక్క ప్రార్థనా మందిరాల్లో, మీ యొక్క ఆలయాల్లో, మీ యొక్క అన్ని చోట్ల కూడా మీరు ఖచ్చితంగా మీ మీ చోట చేసుకోవాలి. ఇది మీ అందరికీ చెప్పబోతున్నాము. ఇప్పుడు ఎవరైతే ఏ ఏ మండలం నుంచి ఎవరెవరైతే వెహికల్స్ ఉన్నాయో మీరంతా బయటకు వెళ్తే మీ ఆఫీసర్స్ మీ యొక్క అపరాధ రుసుము ఏదైతే ఉందో దానికి సంబంధించి మీకు ఫైన్ వేస్తారు. ఆ వేసిన ఫైన్ మీరు పే చేసిన తర్వాత మీ యొక్క వెహికల్ తీసుకెళ్లాల్సి ఉంటుంది. ఓకే.